రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరిగాయి. గురు పూజోత్సవ వేడుకల్లో పూర్వపు విద్యార్థిని Guinness Book of World Record అందుకున్న డాక్టర్ కుమారి శ్రీవత్సల శర్మను సత్కరించారు. గురువారం ఉదయం స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాల ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి కళాశాల సెక్రటరీ మరియు కరెస్పాండెంట్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మరియు ప్రిన్సిపల్ తేతలి సత్య సౌందర్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కళాశాల పూర్వ విద్యార్థిని అయిన డాక్టర్ కుమారి శ్రీవత్సల శర్మకి శాల్వ కప్పి జ్ఞాపికను బహుకరించి పూలదండ వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు మరియు అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశం నిజంగా మరి డెవలప్ అయినట్టు ఆ పరిస్థితి భారతదేశానికి రావాలని చెప్పి ఇవాళ టీచర్స్ డే రోజున మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదిన సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈవేళ శ్రీవత్సల శర్మ ఈ పాప మా స్కూల్లోనే డిగ్రీ చదివింది. వాళ్ళ మదర్ కూడా చాలాసార్లు ఇంటర్ డిగ్రీ రెండు కూడా ఈ స్కూల్లోనే చదివారు. వాళ్ళ మదర్ కూడా చాలాసార్లు నన్ను కలిశారు. అండ్ పాపగా అక్కడికి వెళ్తున్నారు ప్రోగ్రామ్, ఇక్కడికి వెళ్తా అమ్మాయి బాగా ఇంట్రెస్ట్ అయిన దానికి బాగా ఎంకరేజ్ చేయండి అమ్మా, మా సహకారం కూడా ఉంటుందని చెప్పి చాలాసార్లు ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి ఆ పాప గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కడం అంటే చాలా great. Guinness Book of World రికార్డులు ఎక్కే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది కూడా రాష్ట్రపతి గారు మరి ఆ చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. అలాగే నన్నయ్య విశ్వవిద్యాలయంలో కూడా అక్కడ ముత్యాల నాయుడు గారు వీసీగా ఉన్నప్పుడు ఒక పాట రాశారు విశ్వవిద్యాలయం మీద. ఆ పాటకి పాపే డ్యాన్స్ చేశారు. దీనికి ఆల్ ఇండియా వైడ్ అప్రిషియేషన్ వచ్చింది. ఎందుకంటే ఆ పాట ఇరవై నిమిషాలు ఉంటుంది. సాధారణంగా ఆ యూనివర్సిటీకి సంబంధించిన పాట అంటే రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు ఉంటుంది. కానీ ఒక ఇరవై నిమిషాలు చెప్పే పాట ఆ ఇరవై నిమిషాలు కూడా పాప అద్భుతంగా డాన్స్ చేస్తే అప్పుడు ఛాన్సలర్ గారు, వైస్ ఛాన్సలర్ అందరూ కూడా మెచ్చుకోవడం, యాప్సీ చైర్మన్ కూడా వచ్చాడు, ఆయన కూడా మెచ్చుకోవడం జరిగింది. అలాగే మరి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్లో లెక్చరర్గా చేస్తున్నారు ఆ పాప. అలాగే ఒక వెయ్యి ప్రోగ్రాంలు ఇచ్చింది పాప. నిజంగా ఇటువంటి అమ్మాయి మన రాజమండ్రిలో ఉండటం మన గర్వకారణం. అందులోనూ మన కాలేజీలో స్టూడెంట్ అవడం ఇంకా గర్వకారణం. అమ్మా, ఈ పాపను ఆదర్శంగా తీసుకోండి. చదువు ఒకటే కాదు ముఖ్యం జీవితంలో, చదువు ఒకటే ముఖ్యం అనుకుంటే నారాయణ శ్రీ చైతన్యలో రుబ్బించేస్తారు, శుభ్రంగా రుబ్బేసి రుబ్బేసి.
సన్మాన గ్రహీత గురువుగా మలచబడిన మన పూర్వ విద్యార్థిని కుమారి డాక్టర్ శ్రీవత్సల శర్మ వ్యక్తిగత పరిచయం చేస్తున్నాం. కుమారి శ్రీవత్సల శర్మ మన కళాశాలలో ఇంటర్ మరియు డిగ్రీ చదువులు చదివి చదువుల్లోనే కాకుండా సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలనే ముఖ్య ధ్యేయంతో కూచిపూడి నృత్యం అభ్యసించారు. విద్యను ఒక విజయాన్ని ఛేదిస్తాము అనటకు శ్రీవత్సల శర్మ గారు నిదర్శక్తితో పైకి రావాలి అనే ఉద్దేశంతో అతి చిన్న వయసులోనే వారి గురువులు మరియు తల్లిదండ్రులు, తల్లి మరియు అందరి ప్రోత్సాహంతో విద్యతో.
ఒకసారి.
గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ మనం గురు పూజోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో మనకు ఒక గర్వకారణం ఏంటంటే ఆయన మన ఆర్ట్స్ కాల కళాశాలలో కూడా టూ ఇయర్స్ వర్క్ చేశారు, సో టీచర్గా. సో మన రాజమండ్రిలో పుట్టినందుకు చాలా గర్వించాలి. ఆయన ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. సో ఆయన ఫిలాసఫీ చూస్ చేసుకున్నారు డిగ్రీలో. ఫిలాసఫీ ఎందుకు చూస్ చేసుకున్నారంటే వాళ్ళ కజిన్ ఒక అతను ఫిలాసఫీ చదివారని ఆయన చూస్ చేసుకున్నారు, ఆయనకి ఇంట్రెస్ట్ అని కాదు. ఎందుకు వాళ్ళ కజిన్ చూస్ చదివారని చూస్ చేసుకున్నారంటే ఆయన పుస్తకాలు ఈయనకు ఉపయోగపడతాయని. చూసారా ఎంత ఆలోచన, ఆయన పుస్తకాలు ఈయనకు ఉపయోగపడతాయని ఈయన దగ్గర కొనుక్కోవడానికి పాపం డబ్బులు కూడా లేక నా కజిన్ అది చదివారు కదా, సో నేను కూడా అది తీసుకుని చదువుతానని తీసుకున్నందుకు ఏమీ నెగ్లెక్ట్ చేయకుండా చాలా పట్టుదలతో చదివి ఆయన ఒక మంచి తత్వవేత్త అయ్యారు. He became a great philosopher. So ఆయన అంత పేదరికంలో కూడా అలా చదువుకుని మంచి ఉపాధ్యాయుడిగా స్థిరపడి రకరకాల యూనివర్సిటీ, బెనారస్ యూనివర్సిటీ, అలాగే మన ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఆయన వర్క్ చేశారు. ఇన్ని యూనివర్సిటీస్తో వర్క్ చేసి మంచి పొజిషన్లో సెటిల్ అయ్యారు కాబట్టి ఆయన బర్త్డేని మనం ఇలా టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు చాలా మంది పిల్లలు సార్ టీచర్ టీచర్గా ఉన్నప్పుడు చాలా మంది పిల్లలు మీ బర్త్డే సెలబ్రేట్ చేస్తాం సార్ అని అంటే ఆయన ఎప్పుడూ ఒప్పుకోలేదు. ఆయన రాష్ట్రపతి అయ్యాక అప్పుడు మీ బర్త్డే, ఇప్పుడైనా మీ బర్త్డే సెలబ్రేట్ చేస్తాం సార్ అని అంటే అప్పుడు ఆయన నా బర్త్డే సెలబ్రేట్ చేయడం కన్నా నా బర్త్డే టీచర్స్ డేగా సెలబ్రేట్ చేస్తే మంచిది అని అడ్వైజ్ ఇవ్వడంతో గవర్నమెంట్ ఈ డేని టీచర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఆ రోజు నుంచి, సో ఈ రోజుల్లో బర్త్డే అంటే నా బర్త్డేకి కేక్ కొనలేదు, లేదు డ్రెస్ కొనలేదు, అక్కడ వరకే ఆలోచిస్తున్నారు పిల్లలు. సో మన బర్త్డేని మనం సెలబ్రేట్ చేసుకోవడం కన్నా మన బర్త్డేని ఇతరులు సెలబ్రేట్ చేయడం అనేది చాలా గ్రేట్ అయిన విషయం. సో అందరూ కూడా ఆ స్థాయికి ఎదగాలి. అలాగే ఈ రోజు మన సన్మాన గ్రహీత అయిన శ్రీవత్సల శర్మ, ఆమె మన రాజమహేంద్రి కళాశాల విద్యార్థిని, ప్రస్తుతం ఆర్ట్స్ కాలేజ్లో లెక్చరర్గా కూడా పనిచేస్తున్నారు ఆవిడ. ఆమెకు Guinness Book of World Record కూడా లభించింది. ప్రతిభా పాటిల్ గారి చేతుల మీదుగా కూడా ఆవిడ తీసుకున్నారు. సో ఈ ఈ పాపని ఎందుకంటే మేము చూస్ చేయడం టీచర్స్ డేకి, సో మీ స్టూడెంట్స్ అందరూ కూడా తనని చూసి ఇన్స్పైర్ అయ్యి, సో స్టూడెంట్స్ అందరూ కూడా తనని ఇన్స్పిరేషన్గా తీసుకుని మేము కూడా ఈ స్థాయికి ఎదగా ఎదగాలి అని చెప్పి కృషి చేస్తారని ఆమెని ఈరోజు సన్మానానికి పిలవడం జరిగింది. అలాగే తను కూడా మా సన్మానాన్ని మళ్ళీ గ్రహించి వెంటనే అందుకుని రావడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. సో ఈ కొంచెం మాటలతో నేను కంక్లూడ్ చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు మన కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ టీకే విశ్వేశ్వర రెడ్డి గారు.
సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కళాశాల ప్రిన్సిపల్ సత్య సౌందర్య గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ గారికి, ఇక్కడికి వచ్చిన స్టాఫ్ మెంబర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్ మెంబర్స్కి, స్టూడెంట్స్కి, ముఖ్యంగా శ్రీవత్సల శర్మగా మన కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ ఆ పాపకి అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్యక్రమం మన దేశవ్యాప్తంగా అందరూ జరుపుకుంటారు. ఈవేళ ఎందుకు జరుపుకుంటున్నారు అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి రాష్ట్రపతి స్థాయికి ఎదిగి మన భారతదేశానికి ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి వ్యక్తి. ఆయన యొక్క పుట్టినరోజుని ఈవేళ దేశవ్యాప్తంగా కూడా టీచర్స్ డే కింద జరుపుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చాలామంది ఉంటారు, రాష్ట్రపతులు చేసి ఉండొచ్చు, కానీ మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన ఆయన ఒక దిక్సూచిలాగా, అంటే ఒక టీచర్ అంటే ఒక దిక్సూచి, అటువంటి దిక్సూచిలాగా ఉండి మన భారతదేశానికి ఒక దశ దిశ నిర్దేశించిన వ్యక్తి. మరి బ్రిటిష్ వాళ్ళు కూడా ఎప్పుడైనా మీటింగ్ ఉండి మాట్లాడవలసి వస్తే మీరు కంపల్సరీగా సర్వేపల్లి రాధాకృష్ణ గారిని తీసుకున్నారు. ఎందుకంటే ఈయన టీచరు, ఎడ్యుకేటెడ్, వాళ్ళు చెప్పింది కరెక్ట్గా అర్థం చేసుకుని కరెక్ట్గా మాట్లాడతానే ఉద్దేశంతో ఆయన తీసుకురమ్మని వాళ్ళు చెప్పేవారట. మన అందరికీ తెలుసు, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా జీవితంలో మొదటి గురువు ఎవరు? మన తల్లి, కన్న తల్లి చెప్తుంది, అమ్మ ఇది నాన్నను, అమ్మను, అదే అని. తర్వాత రెండో వ్యక్తి ఎవరు? గురువు. తండ్రి కాదండి, తండ్రి సెకండరీ, కానీ గురువే. ఎందుకంటే మనకి ఎక్కువ మనం ఎలా ఉండాలి, మన భవిష్యత్తు ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఏంటి అన్నీ కూడా చెప్పేది గురువే. ఎందుకంటే ఫాదర్ ఉంటారు, నాన్న ఏంటంటే నీకు ఏం కావాలో అది తెచ్చిపెట్టే వరకే. అంతేగాని నువ్వు ఏ రకంగా ఎలా జీవించాలి, ఏ రకంగా ఉండాలి అన్నీ చెప్పేదంతా కూడా గురువే. మన జీవితంలో మనకు అన్నీ కూడా నేర్పించి మార్గదర్శకం అయ్యేది అన్నీ కూడా గురువే. అందు గురించి మనకి గురువు అనేది చాలా ఇంపార్టెంట్. మనకి దేవుడిని ఎంత ఇదిలా చూస్తామో గురువుని కూడా చాలామంది మరి దేవుడి కిందే కొలుస్తారు. యూట్యూబ్లో పెడతారు. మరి గవర్నమెంట్ జీతం తీసుకునే వాళ్ళు వాళ్ళే గవర్నమెంట్ స్కూల్లో చదివించకపోతే ప్రైవేటు స్కూళ్ళల్లో చదివిస్తుంటే గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ సరిగా లేదనే కదా అర్థం. మరి ఆ రకంగా ఈవేళ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఉన్నాయి. పైపై మన విద్యా వైద్యం అనేది భారతదేశంలో నిజంగా ఫ్రీ ఎడ్యుకేషన్, అలాగే ఫ్రీ మెడికల్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే.